తెలంగాణలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి జయంతి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రధాన ఆలయం పుష్పాలు, విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఉత్సవాలను దేవాలయ అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి, ఎండోమెంట్ అధికారి భాస్కర్ రావు ఉత్సవాలను ప్రారంభించారు. స్వస్తివాచనం, విశ్వక్సేన పూజ, పూర్వవాచనం, ఋత్విక్ వారణంతో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. రెండు రోజుల పాటు ఆలయంలో జరిగే ఆర్జిత పూజలు, నిత్య శాశ్వత పూజలు తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు.
యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి దివ్యమైన సన్నిధానంలో మహావైభవపేతంగా స్వామివారి వార్షిక జయంతి మహోత్సవాలు నిర్వహింపబడుతూ ఉన్నాయి. ఈరోజు స్వామివారికి నవకలశాభిషేకము, మూలమంత్ర మూర్తిమంత్ర హోమాలు జరిగిన తర్వాత అమ్మవారికి లక్ష కుంకుమార్చన జరుగుతుంది. విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనాది కార్యక్రమాలు జరిగిన తర్వాత స్వామివారికి అలంకార మండపానికి వేంచేసినారు. తిరువేంకటపతిగా స్వామివారి భక్తులకి దర్శనమిస్తారు. సాయంకాలం ప్రత్యంగిరహణ, అంకురార్పణ జరుగుతాయి. స్వామివారి పరవాసుదేవుడిగా గరుడ వాహనంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజు యొక్క విశేషం ఇది. సేవించండి, తరించండి.